ప్రభుత్వ అనుమతి లేని బీజీ త్రీ నకిలీ పత్తి విత్తనాల నియంత్రణకు పోలీస్ వ్యవసాయ శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంలు విస్తృతంగా తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ బోయి ఆదేశించారు శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్పీడీ జానకీతో కలిసి నకిలీ విత్తనాల నియంత్రణపై వ్యవసాయ అధికారులు పోలీస్ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంల సమన్వయ సమావేశంలో కలెక్టర్ వర్షకాలం వర్షాకాలం ముందస్తు వ్యవసాయ ప్రణాళిక నకిలీ పత్తి విత్తనాల నియంత్రణపై సమీక్షించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జూన్ నెల కంటే ముందే వర్షాలు పడుతున్నందున వ్యవసాయ పనులు మొదలు కానున్నట్లు తెలిపారు జిల్లాలో వరి తర్వాత ఎక్కువగా పత్తి సాగు చేయనున్నట్లు తెలిపారు జిల్లాలో సుమారుగా డె ఐదు వేల ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేస్తారని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేసినట్లు తెలిపారు జిల్లాలో ప్రభుత్వ అనుమతి లేని బీజీ త్రీ నకిలీ పత్తి విత్తనాల నియంత్రణకు పోలీస్ వ్యవసాయ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంలు కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ప్రభుత్వ అనుమతి లేని బీజీ త్రీ పత్తి విత్తనాలు నిల్వ చేయడం అమ్మడం విత్తడం చట్టరీత్యా నేరమన్నారు అటువంటి వారిపై పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పీడీ యాక్ట్ నమోదుతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు నకిలీ బీజీ త్రీ పత్తి విత్తనాల వలన భూసారం దెబ్బతినడమే కాక వాతావరణం కలుషితం అవుతుందని తెలిపారు ప్రభుత్వం అందుకే వాటిపై నిషేధం విధించినట్లు తెలిపారు నకిలీ పత్తి విత్తనాలు చే తయారు చేసిన దుస్తులు ధరిస్తే స్కిన్ క్యాన్సర్ వస్తుందని అన్నారు నేటి నుండి ఇరవై ఎనిమిది వరకు పదహారు టాస్క్ ఫోర్స్ టీంలు జిల్లాలో రెండు వందల యాభై తొమ్మిది డీలర్ అవుట్లెట్లను తనిఖీ చేయాలని ఆదేశించారు ఈ తనిఖీలో గడువు తేదీన దాటిన విత్తనాలు అమ్మినా నిల్వ ఉంచినా అనుమతి లేని నకిలీ విత్తనాలు విక్రయించినా చట్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు జిల్లాలో ఇప్పటికే ఒక లక్ష పంతొమ్మిది వేల పత్తి విత్తనాలు సరఫరా చేసినట్లు వెల్లడించారు నాణ్యమైన ప్రభుత్వ అనుమతి గల బీజీ టూ పత్తి విత్తనాలు మాత్రమే రైతులు లైసెన్స్ అవుట్లెట్ డీలర్ల నుండి కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు మళ్లీ జూన్ మొదటి వారంలో టాస్క్ ఫోర్స్ టీంలతో సమావేశం ఏర్పాటు చేసి సమీక్షించనున్నట్లు కలెక్టర్ తెలిపారు చెక్ పోస్టుల్లో కూడా గట్టి నిఘా ఉంచి తనిఖీలు నిర్వహించాలని అన్నారు ఎస్పీ డి జానకి మాట్లాడుతూ పోలీస్ శాఖ తరఫున నకిలీ పత్తి విత్తనాలను నియంత్రణ చేసేందుకు పూర్తి సహకారం అందిస్తామని అన్నారు వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉండాలని ఎటువంటి సమాచారం ఉన్నా ముందుగా తెలిపితే పోలీస్ శాఖ నుంచి తగిన ఫోర్స్ పంపిస్తామని అన్నారు గత సంవత్సరం జడ్చర్ల మండలం గోపులాపూర్లో నూట యాభై ఒకటి కిలోలు యాభై ఒక్క కిలోల నకిలీ పత్తి విత్తనాలు పట్టుకొని రెండు కేసులు నమోదు చేసినట్లు తెలిపారు శుక్రవారం కూడా గోపులాపూర్లో లక్షా యాభై వేల రూపాయలు విలుగ కలిగిన ముప్పై కిలోల నకిలీ పత్తి విత్తనాలు మధుసూదన్ రెడ్డి వద్ద స్వాధీనం చేసుకుని చట్ట ప్రకారం కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు ఐదు చెక్ పోస్టులను ఏర్పాటు చేసినట్లు డీలర్ అవుట్లెట్లను తనిఖీ చేస్తామని తెలిపారు ఈ సమావేశంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు అదనపు ఎస్పీ రాములు డీఎస్పి వెంకటేశ్వర్లు డీసీఆర్ బీడీఎస్పి రమణారెడ్డి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్ సిఐలు ఎస్ఐలు వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు अगले बार की परसों मानूं, आई तो चेक ऑफ से निकल जाती हूँ यहीं थी। आतंक थोड़ा इधर रही, इस प्रक्रिया के डॉक्टर्स ही वहीं रहते हैं। उनको ये वो सुधारों के डॉक्टर ना जो चिकित्सक डॉक्टर आश्चर्य करते हैं ये वो लेकिन ऑल डॉक्टर्स ऑफ पीएसपी वाले, ऑल डॉक्टर्स ऑफ एक्टर्स �

आपने बोला कि इसको ये सब फीस आने नहीं चाहिए, ये क्या है, ये क्या, ये क्या आप लोग क्या करते हैं, आप आपने भी कोई आप लोग की नामी एक तरफ अपना चलाया होता है, सिस्टम देखेगी, आपने कहा कि इसका आप लोग thank okay. you